హలో అండి, నమస్తే. Welcome to Rani food court. ఈరోజు మన ఛానల్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి అలాగే రుచిగా ఉండే కరివేపాకు కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కరివేపాకు కారం పొడి అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేడి చేసుకొని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న ఓ కప్పు వరకు కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని కరివేపాకుని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వేయించుకోండి. కరివేపాకుని మరి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. మరి ఎక్కువసేపు వేయించుకుంటే వీటిలో ఉండే పోషక విలువలు అనేవి పోతాయి. ఇలా నాలుగు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కరివేపాకు అనేది ఇక్కడ చూపించినట్టు క్రిస్పీగా వేగిపోతుందండి. ఈ స్టేజ్లో వీటిని ప్యాన్ నుంచి సెపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పుని యాడ్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా మినపప్పు ఇంకా శనగపప్పు కాస్త లైట్గా వేగిన తర్వాత కారానికి తగినట్టు పదిహేను నుంచి ఇరవై ఎండుమిరపకాయని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ రెండు యాడ్ చేసుకునేటప్పుడు క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందండి. ఇలా వీటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోండి. ఇలా అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నువ్వులు అనేది ఆప్షనల్ అండి, బట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నువ్వుల్ని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని జస్ట్ ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోండి. ఈ వేడికి వేగిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా సేమ్ ప్లేట్లోకి తీసుకొని చల్లారడానికి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇవి వేడి మీద ఉన్నప్పుడే కొంచెం చింతపండు అలాగే ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లో రుచికి తగినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోండి. బెల్లం అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు ఇంకా పప్పులన్నింటినీ యాడ్ చేసుకొని మిక్సింగ్ జార్కి మూత పెట్టి ఇక్కడ చూపించినట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, కరివేపాకు కారం పొడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కరివేపాకు కారం పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చండి.
దీన్ని
అన్నంతో పాటు కాస్త నెయ్యి వేసి సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి చెప్పండి. మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇంకా ఈజీ రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. And thank you so much for watching.